స్థానిక మండలం తగరపు వలసలో గల కన్వెన్షన్ సెంటర్లో మంగళవారం భీమిలి మండల పరిధిలో ఉన్న లక్ష్మీపురం గ్రామానికి చెందిన ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో కరుబుక్త సంజీవరావు నిర్వహించిన చారిటీ ఈవెంట్లో అనాథ పిల్లలకు, స్కూల్ పిల్లలకు యూనిఫామ్, స్కూల్ బ్యాగ్స్ మరియు రైస్ బ్యాగు, ఆయిల్ డబ్బాలు పంపిణీ చేయటం జరిగింది. అదేవిధంగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్న చిన్నబాబుకు ఆర్థిక సహాయంతో పాటు మిగిలిన వికలాంగులకు ఆర్థిక సహాయం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ అధ్యక్షులు భీమిలి జడ్పీటీసీ గారు వెంకటప్పడు, సింగనబంద సర్పంచ్ గారు వెంకటనారాయణ, సీనియర్ నాయకులు గారు తాతినాయుడు, గుడ్డాల ఎల్లయ్య, కనకల వెంకటరమణ, మొగర పైడినాయుడు, కరుబుక్త అప్పలరాజు తదితర నాయకుల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించాలని కార్యక్రమ నిర్వాహకులు కె సంజీవరావు మీడియాకు తెలియజేశారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
బ్లడ్ షుగర్ ఉంది, దాంతోపాటు తన రెండు కిడ్నీలు చెడిపోయి, అయితే మనం ఏ సాయం చేసినప్పటికీ మన ఈ సమక్షంలో 1 లక్ష రూపాయలు ఇచ్చినా 50,000 ఇచ్చినా చాలా తక్కువ అమౌంట్ నాకు తెలిసి. కానీ తనకు కలిగిన బాధను మనం తీసుకోలేకపోయినా మరి వాళ్ళకి కలిగిన బాధకు బదులుగా మనం ఏదైనా సాయం చేయగలం అనుకుంటే ఒక సాయమే చేయగలం. ప్రస్తుతానికి మనకు అవకాశం ఉన్నంత వరకు మన నాయకుల ద్వారా సహాయం చేయించగలిగాను. అలాగే కంపెనీ విషయంలో, కంపెనీకి తన విషయంలో నేను మెయిల్ చేస్తాను. మీకు ఆల్రెడీ తెలియపరిచిన ప్రకారంగా తనకు కావాల్సిన ప్రతి సపోర్ట్ని అందజేస్తాము. మరి అబ్బాయి ఎంత సమస్య ఉన్నప్పుడు కూడా మనకు ఒక ఫీవర్ వస్తేనే తట్టుకోలేని పరిస్థితిలో ఉంటాము. మన పిల్లలు కొంచెం బాగాలేకపోతేనే మనం స్కూల్కి పంపించకుండా చాలా బాధపడిపోతాము. అటువంటిది ఆ బాబుకి గత 2 సంవత్సరాలు అంటే 15 ఇయర్స్ నుంచి, 15 సంవత్సరాల నుంచి అదే పరిస్థితితో ఉన్నాడు. తనకు రెండు కిడ్నీలు చెడిపోయి 600 షుగర్ ఉంది. రీసెంట్గా తీసుకున్న రిపోర్ట్స్ కూడా నాకు ఇచ్చారు. మరి ఆ బాబు కోసం వింటే బాధగానే ఉంది, కానీ మనం బాబును మనం అప్రిషియేట్ చేస్తూ తనకు బలాన్ని చేకూర్చాలని, మరి అందరి ముందు తల్లి బాధపడాలని కాదు, ఆ తల్లిని బాధపడొద్దని చెప్పాము. ఆ తల్లికి కావాల్సిన ప్రతి సహాయాన్ని మేము అందజేస్తాము. అలాగే నేను నెక్స్ట్ టైం మనకు జరగబోయే ఈవెంట్లో ప్రత్యేకించి ఏదైతే మనం చేస్తామో దాంట్లో ఆ బాబుకి సపరేట్గా మనం ఒక 40% వరకు సపరేట్ చేస్తానని వాళ్ళకు కూడా మాట ఇచ్చాను. మరొకసారి బాబు కోసం అందరూ చప్పట్లు కొట్టి ఆ బాబుకి ధైర్యాన్ని నిలపాలని కోరుకుంటున్నాం.